పోలీసుల విచారణ పేరుతో విచక్షణంగా యువకుడిపై పోలీసులు దాడి చేయడంతో శ్రీ సత్యసాయి జిల్లా తలుపులు మండలం రాజనాలపల్లికి చెందిన నవీన్ ఉరివేసుకుని ఆత్మహత్యకు పాల్పడ్డాడు తలుపుల పోలీసుల వేధింపులతో నవీన్ ఆత్మహత్యకు పాల్పడే ముందు విడుదల చేసిన సెల్ఫీ వీడియో కలకలం రేపింది తలుపుల మండలం పులిగుండ్లపల్లికి చెందిన గ్రామ సర్పంచ్ పై నవీన్ అనే యువకుడు దాడి చేశారని కొంతమంది సర్పంచ్ బంధువులు పోలీసులకు ఫిర్యాదు చేయడంతో పోలీసులు నవీన్ అనే యువకుడిని అదుపులోకి తీసుకుని విచక్షణంగా పోలీసులు కొట్టడంతో యువకుడు సెల్ఫీ వీడియో విడుదల చేస్తూ తను ఏం తప్పు చేయలేదని అనవసరంగా తనపై నింద మోపి పోలీసులు విచక్షణ రహితంగా కొట్టారని కన్నీటి పర్యంతమయ్యారు విచారణ చేయకుండా వాస్తవాలు తెలుసుకోకుండా తనపై పోలీసులు దారుణంగా కొట్టి హింసించారని వాపోయారు సర్పంచ్ బంగారు చైన్ ను తన బండి ఎవరో ఉంచారని ఈ విషయాన్ని పోలీసులకు తెలిపినా పట్టించుకోలేదన్నారు వాస్తవాలు తెలుసుకోకుండా కొంతమంది నేతలు చెప్పినట్లు పోలీసులు విని నవీన్ను దారుణంగా కొట్టడం ఎంతవరకు సమంజసమని ప్రశ్నించారు తీసుకొని వెళ్ళిపోతారు కానీ ఆడ ఎందుకు అసలు నేను నాకు ఆడ ఏం జరిగిందో తెలియదు తర్వాత అందరూ వచ్చినారు అందరూ వచ్చినారు వచ్చేసినారు మన ఇంటికాల వాళ్ళు అందరూ ఎంత చేసుకున్నా నా దగ్గర ఏం లేదు నా దగ్గర ఏం లేదు నేను చెప్తూనే ఉన్నానన్న మాట ఎవరు వినలేదు అందరూ వచ్చేసి వాడేమో చేసినాడేమో తెలిసో తెలియక చేసినాడేమో మీరు బి అక్కడ పోయి పిలుచుకోండి మీ ఇళ్ళకల్లా పిలుచుకోండి వాళ్ళ దగ్గర ఉంటే తీసుకుని రండి తప్పైపోయిందమ్మా ఆయన ఆమె కాలమీద పడదాము వదిలేస్తుందేమో అన్నారు నా దగ్గర ఏం లేదు నేను ఎట్లా చేసేది అని ఇంటికి ఇంటికి పోయేటప్పుడు కూడా నేను అందరూ అంతకుముందు నా బండ్లో చెక్ చేసినారు నన్ను చెక్ చేసినారు ఏం లేదు నా బండ్లో ఏం లేదు నా దగ్గర ఏం లేదు ఏందో వైర్ ఉందంటారు చైన్ ఉందంటారు నా బండ్లో అయితే అంతకుముందు చెక్ చేసినప్పుడు ఏమి లేదు తర్వాత ఇంటికి పంపని అప్పటికి నేను చెప్పిన ఇంటికి వద్దు ఈడే ఉందాము ఇంటికి పోతే మళ్ళీ నింద మన మీద పడుతుంది ఇప్పుడు నా మీద నింద వేసినారు నింద కదా ఈడే ఉంటాను ఎక్కడ పోను నేను కానిస్టేబుల్ వస్తా అను కదా ఎస్ఐ వస్తాను కదా ఈడే ఉంటాను పోలీసులు వచ్చేవరికి ఈడే ఉంటాను అని చెప్పిన అయినా ఎవరు అన్నమాట ఇంటికి పిలుచుకొని పోయినారు ఇష్ట్రెడ్డి నీకు పోవాయి ఫస్ట్ ఇటు నుంచి అన్నాడు సర్లే అని చెప్పేసి ఇంటికి వచ్చినాము ఇంటికి వచ్చిన తర్వాత మన వాళ్ళు ఇంకా డబ్బులు ఏదో కట్టిద్దాంలే అని చెప్పేసి ఆమెకు చెప్పైపోయే లోపలే నా పనిలో దొరికింది చైన్ అని చెప్పేసి పెట్టేసినారు అది ఎట్లా తిరిగిందో ఏమో ఆ భగవంతునికి తెలియాల ఏం చేసినారో ఏమో అసలు నేను ఒకరింటికి అన్నం తినేకపోను ఒకరింటికి పోను అట్లాంటిది నేను అమ్మని చంపేకపోయి ఆయమ చేయిన్ తీసుకుని అని చెప్పేసి నా మీద నిందేసినారు ఈరోజు సలపల పోతే స్టేషన్కి పోయినాము స్టేషన్కి పోయినాము ఏం జరిగిందో అని కూడా ఒక అడగలేదు ప్రతి ఒక్కడు ఒప్పుకో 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 అన్నాడు అసలు నేను చేయింది ఏమని ఒప్పుకోవాలా ఏమన్నా ఒప్పుకోవాలా అక్క నేను చేయింది ఏం జరిగిందో తెలియదు సునమ్మ వచ్చి ఇట్లా జరిగింది ఇట్లా ఇట్లాటా జరిగిందని నా ముందర చెప్పింది సర్లేనా ఆయన పక్కన పిలుచుకొని వినారు నన్ను వచ్చాడు తన డేసాయ్ ఏం జరిగిందని అన్నాడు తెలియదు సార్ నాకేం చెప్పినా తెలియదు అని చెప్పేసి నా చేతులు కట్ పైకి కట్టేసినాడు నిజం సార్ తెలియదు అని చెప్పిన కొట్టినాడు ఆయన కూడా తెలియదు సార్ అని చెప్పిన ఎంత కొట్టినా నేను తెలియదు సార్ అని చెప్తున్నా సార్ నేను చేసినట్లయితే నా ఫింగర్ ప్రింట్స్ తీసుకొని చెక్ చేయండి సార్ ఆమె చేయిన్ మీద కానీ ఆమె మీద కానీ ఉన్నా ఏమో చెక్ సార్ నా ఫింగర్ ప్రింట్స్ అని చెప్పినాక ఏమై సినిమా లాజిక్లు సినిమా డైలాగులు చెప్తాను సినిమాలు ఎక్కువ చూస్తావా మాకేనా నువ్వు చెప్పేదాన్ని మళ్ళీ కొట్టినాడక్క కనీసం ఎంక్వైరీ కూడా చేద్దామని వాళ్ళు చూడలేదు కొట్టినారు అప్పటికీ నేను చెప్పలేదకా నేను ఒప్పుకోలేదక్క నేను చేయిన్ ఎట్లా ఒప్పుకుంటావా కట్టేసి కాళ్ళకు ఘోరంగా కొట్టినారక్క ఆడికి ఊర్చుకున్నా నేను ఒప్పుకోవాల్సిందేరా ఈరోజు ఎస్ఐ సార్ నేను ఒప్పుకోవాల్సిందే వాళ్ళందరూ ఒకటైన ఊరికొకరు కాపులు వచ్చినారు వాళ్ళందరూ ఒకటైనరా నువ్వేం చేయలేవు నువ్వు చేసినా చేయకపోయినా ఒప్పుకోవాల్సిందే నువ్వు నింద ఒప్పుకోవాల్సిందే అంటున్నాడక అయినా కూడా నాకేం చేయాలో తెలియలేదు సార్ నేను చేయలేదు సార్ నేను ఎట్లా ఒప్పుకుంటాను సార్ నాకు ఒక ఫ్యామిలీ ఉంది సార్ నేను ఎట్లా చేస్తాను సార్ అట్లా అని చెప్పినా వినలేదు కొట్టినాడక చాలా ఎట్లు కొట్టినాడు కాళ్ళకి నువ్వు నింద ఒప్పుకోకపోతే మీ నాయన పిలిచి వచ్చి మీ నాయన ఇట్లే కొడతాం రాన్నాడక నేనే తప్పు చేయలేదు సార్ నన్నే కొడతాను మా నాయన ఎందుకు కొడతాను సార్ అన్న అన్నాక ఇంకా ఎక్కువ కొట్టినాక నువ్వు ఒక్కోకపోతే ఇంక మీ నాయన చంపేస్తారు రా వాళ్ళు అన్నాడు నాకు ఏం చేయాలో తెలియక చేసినా సార్ అని చెప్పినా చేసినా సార్ అని చెప్పినా కూడా ఏందంతా చేసినా కూడా అన్నాడు తెలియదు సార్ నాకు ఎన్నే మళ్ళీ కొట్టినాడక తాడుతో అని చెప్పినాక తాడుతో కదా బాగా వేరితో అని చెప్పి బాయ్ అన్న చెప్తాను అడక వాళ్ళే อ่ามากันแล้วนะครับมากันแล้วนะครับ Marana mane dikhaya mani, nihile nu kirti mani, nih